చేత వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లోని చర్యలు తప్పవు.
కిరణ్ రాయల్ గారు, సో వచ్చిన దగ్గర నుంచి, ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి సంక్షేమ పథకాలు ఏ విధంగా అమలు చేయాలి, గత మూడు నెలల నుంచి కూడా ఎంతోమంది పేదలు ఆకలి మంటతో ఉన్నారు, వారిని ఏ విధంగా వారి ఆకలి తీర్చాలనే దాని మీద కాన్సన్ట్రేషన్ పెట్టకుండా అధికారుల మీద ఉక్కుపాదం మోపుతాం, వైసీపీ నేతల మీద ఉక్కుపాదం మోపుతాం అని చెప్పేసి ప్రతిరోజు ఇదే పంచాయతీ మొదలు పెడతా ఉన్నారు. వీరు వచ్చిన దగ్గర నుంచి కూడా అంటా ఉన్నారు ఎమ్మెల్యే చంద్రశేఖర్ గారు.
సార్ ఇందాక చంద్రశేఖర్ గారు మాట్లాడుతూ మిత్రుడు సంవత్సరం తర్వాత మేము దండయాత్ర చేస్తామండి. సంవత్సరం తర్వాత చెప్పింది, సంవత్సరమే కదా సార్?
సంవత్సరం తర్వాత కాదు, ఎప్పటి నుంచి సార్? లేదు సంవత్సరం అంటే వాళ్ళు ఆల్రెడీ స్టార్ట్ చేశారు.
ఆ ఏదన్నారు, సంవత్సరం తర్వాత మేము అవకాశం ఇస్తాం, తర్వాత మేము రోడ్డు ఎక్కుతాం, ఏదో చేస్తాం ఏదో చెప్పారు. ఇందాక విన్నా, నేను కూడా విన్నట్టున్నానే.
అంటే అంటే నేను నేను అన్నాను వారికి కొంత సమయం ఇవ్వాలి కదా, వచ్చి ఇరవై మూడు రోజులు కూడా కాలేదు కదా అని చెప్పేసి వారికి సమయం ఇవ్వాలి కదా అన్నాను.
సంవత్సరం అడిగారు, నాకు అలా అనిపించలే. సంవత్సరం దాకా తర్వాత మేము బయటకు వస్తాం, వాళ్ళు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే దండయాత్ర చేస్తామంటే డౌట్ వేసింది. సంవత్సరం దాకా నా పార్టీలో ఉంటాడో నా పార్టీ ఉంటుందిలే డౌట్ వేసి అడిగా నేను. ఆ సంవత్సరం పడుతుంది కదా ఇంకా ఆయన డౌట్ వేసి చంద్రశేఖర్ గారు ఆ పార్టీలో ఉంటారో లేదా ఆ పార్టీకి ఉంటుందో ఉంటుందో సంవత్సరం తర్వాత కదా.
అంటే ఏంటి, చంద్రశేఖర్ గారు పార్టీ మారతారనా మీ అభిప్రాయం? చంద్రశేఖర్ గారు పార్టీ మారతారనా మీ అభిప్రాయం?
ఆశపడండి, అత్యాశ పడకండి సార్.
ఈ రాజకీయ అంటే పార్టీ మారుతారు కాదు సార్, పార్టీ ఉంటుందే ఉండదు కదా. ఏమో పార్టీ కాంగ్రెస్ లోకి వెళ్ళిపోతుంది చెప్పి ప్రచారం ఓ జరుగుతుంది, నిజమే ఉంటుంది ఉండొచ్చేమో, అప్పుడు చంద్రశేఖర్ గారు మాతో మాట్లాడరేమో, కర్ణాటక పోయి కాంగ్రెస్ లో కూర్చోవచ్చు, రకరకాల రాజకీయాలు జరగచ్చు. రాజకీయాలు ఏమేమి జరగచ్చు సార్.
ఎక్కడున్నా వారు అసెంబ్లీకి రావడం తప్పదు కదా, ఏపీ అసెంబ్లీకి.
వాళ్ళు రావాలని మేము కోరుకుంటున్నాం సార్. ఇప్పుడు వాళ్ళు పదకొండు మంది రావాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. వాళ్ళు పదకొండు మంది వస్తేనే కదా ప్రజా సమస్యలపైన పదకొండు మంది మాట్లాడితే కదా. రెండో రోజు డుమ్మా కొట్టారు వాళ్ళు, రెండో రోజు అసెంబ్లీ డుమ్మా కొట్టారు. ఎవరు రాలా వాళ్ళు? చూడండి, ఆ రోజు ప్రమాణ స్వీకారం ఎవరు కనపడలేదే.
చంద్రశేఖర్ గారు మీరు వెళ్ళారా అసెంబ్లీకి రెండో రోజు?
వెళ్ళలేదు, మాట్లాడు.
ఎందుకని సార్? ఓకే అడుగుదాం చంద్రశేఖర్ గారు.
ఇవ ఇస్తారా నాకు సమయం ఇస్తారా? వారి ప్రశ్నకు
వస్తున్నా వస్తున్నా నాకు అంటే
ఇస్తా ఫస్ట్
సమాధానం చెప్తాను నేను.
వారు నేను ఒకసారి కరెక్ట్ అంటే వారు వాస్తవమా కాదా అనే దానికోసం
రెండో రోజు డుమ్మా కొట్టారు అసెంబ్లీ.
అంటే వారు మాట్లాడేటప్పుడు నేను మాట్లాడడం భావ్యం కాదు కాబట్టి
మిమ్మల్ని అడిగాను. యా కిరణ్ గారు, కిరణ్ గారు వారు కూడా వెళ్ళలేదంట.
అలా కాదు
మాట్లాడినివ్వండి.
అంటే ఫస్ట్ రోజే అవమానించారు వారిని, వారి ఎమ్మెల్యేలని.
కాదు కాదు రెండో రోజు రెండో రోజు డుమ్మా కొట్టారు. కాబట్టి వీళ్ళు అసెంబ్లీకి వస్తా వీళ్ళకి అసెంబ్లీకి వస్తారని చెప్పడం భ్రమ, ఊరికే వేస్ట్. ఏమనుకోపోతే మిత్రుడికి పదకొండు మంది ఉన్నారు, ఓ బ్యాటు బాల్ పంపిస్తా, మంచిగా క్రికెట్ ఆడుకోండి, అసెంబ్లీకి రావద్దని మీరు. ఎందుకంటే మీరు అక్కడ కూర్చున్నా కూడా ఇంకా ఏం లేదు, అక్కడ ప్రతిపక్ష పాత్ర కూడా లేదు, అక్కడ మాదే.
మీరు మైక్ ఇవ్వరు, ఎటు మీ ప్రభుత్వం ఎటు మైక్ ఇవ్వదు.
మైక్ ఇచ్చేది ఏముంది సార్, ఏం చేస్తారు సార్ మీరు అక్కడ కూర్చి కూడా ఊరికే గొడవలు తప్ప. మీరు రావాలని కోరుకుంటున్నాం ఒకటే సార్, రెండు పదేళ్ళు ఈ రాష్ట్ర భవిష్యత్తు మారిపోతుంది. ఫస్ట్ ఐదేళ్ళు చూడండి, తర్వాత ఐదేళ్ళ అవకాశం మాకే ఇస్తారు, ఇదే కూటమికి ఇస్తారు. ఆ రోజు కూడా మాట్లాడతా, మళ్ళా ఐదేళ్ళు ఎలక్షన్ వస్తుంది, మళ్ళీ అతను పోటీ చేస్తారు కదా, తెలుస్తుంది అప్పుడు మాట్లాడతా. ఎందుకంటే ప్రజలు విసిగిపోయి భయపడి వేసిన ఓట్లు ఇవి. ఎలాంటి ఓట్లు అంటే అసలు చూసాం సార్ రిజల్ట్, వాళ్ళకి కూడా తెలుసు షాక్లో ఇంకా వాళ్ళు ఇంకా కోలుకునేటారు చాలా మంది. ప్రజలు ఎందుకు అవకాశం ఇచ్చామా జగన్మోహన్ రెడ్డికి అనే ఆలోచన ఉన్నప్పుడు తప్పు జరిగిపోయింది, మనం చేసిన తప్పు జీవితంలో ఒకే ఒక తప్పు ఏమంటే ఈ ఓటు వేయడం అనేసి. కాబట్టి మేము ఒకటే చెప్తున్నాం, ముందు మా టార్గెట్ ఇచ్చిన హామీలు నెరవేర్చాలి.
ఓకే,
మేము ఏమైతే హామీలు ఇచ్చామో హామీలు నెరవేర్చాలి. రాష్ట్రం రాజధాని ఇంపార్టెంట్, డిఎస్సి మీ సైన్ పెట్టాము, అలాగే మొన్న సంతకాలు నాలుగు పెట్టాము, ఐదు రూపాయలకి అన్నం అన్నం మళ్ళీ పెడుతున్నాము, అన్ని ఒక్కొక్కటి నెరవేరుస్తాం సార్.
పెన్షన్ నాలుగు వేలకు పెంచుతున్నారు.
అన్నిటి ముందు చెప్పాలంటే బడ్జెట్తో కూడిన సవాళ్ళు ఇవన్నీ.
అవును
వీళ్ళు పోతా పోతూ ఈ అయ్యగారులు మొత్తము ప్యాలెస్లు గడే మొత్తం డబ్బులంతా ప్యాలెస్లు, ప్యాలెస్లో వాచ్మెన్లకి, ప్యాలెస్లో క్లీనింగ్ చేసే వాళ్ళకి, ప్యాలెస్ సెక్యూరిటీ గార్డ్కి ఒక ప్యాలెస్ అయితే చెప్పుకోవచ్చు సార్. జిల్లాకు ఒక ప్యాలెస్ ఉంది వీళ్ళకి, ఈ ప్యాలెస్ రెడ్డికి జిల్లాకు ఒక ప్యాలెస్ ఉంది. అన్ని ప్యాలెస్లకి డబ్బులు పెడితే ఇంకా ఇక్కడ ఏముంటుంది ప్రజల ఖజానాలో? ఖాళీ ఖజానా
కాదు కిరణ్ రాయల్ గారు, మీరు కూడా పార్టీ అంటే జనసేన పార్టీ కార్యాలయాలు జిల్లాల వ్యాప్తంగా మంచి మంచి కార్యాలయాలు లేవు కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లోనే మీరు కూడా జిల్లాకు ఒక మంచి కార్యాలయం కట్టుకోండి.
సార్. మా కార్యాలయం అంటే నా లాంటి నా సొంత జాగాలోనో లేకపోతే బ్రహ్మనాయుడు గారి సొంత జాగాలోనో వర్మ గారి సొంత జాగాలో కడతాం. వాళ్ళలాగా ప్రజల జాగాలో కట్టాం. ప్రజల సొత్తు ఎక్కడ ఖాళీగా ఉన్న షెడ్లు ఏం మేము మాకు వీలుంటే నా సొంత జాగా పార్టీకి ఇస్తా, కట్టుకోండి సార్ అని చెప్పా.
లీజుకే తీసుకున్నారు మ్యాక్సిమం, లీజుకి తీసుకొని కట్టినట్టున్నారు వాళ్ళు.
అంతే కదా సార్. మనమేమి ప్రజలు ప్రభుత్వాల డబ్బులతో స్థలాలు కట్టుకోం కదా, కొండలు బీచ్లు కొట్టేసి ఏం.
రైట్ రైట్ మళ్ళీ వస్తాను కిరణ్ గారు. చంద్రశేఖర్ గారు, సో ఇక్కడ ప్రధానంగా ఒక అంశం చంద్రశేఖర్ గారు.